खेल के मैदान बनाए गए। और सामाजिक रूप से न्याय संगत एवं सामाजिक रूप से सुरक्षित पंचायत के पर प्रथम पुरस्कार विजेता हैं आंध्र प्रदेश राज्य की कृष्णा जिला पंचायत से मुपल्ला ग्राम पंचायत। सामाजिक सुरक्षा तथा सार्वभौमिक पहुंच सुनिश्चित की गई, जिससे बुजुर्गों, दिव्यांगों, विधवाओं और पारंपरिक कलाकारों सहित विभिन्न श्रेणियों में लगभग नौ सौ पेंशन लाभार्थी शामिल हैं। दूसरे स्थान के विजेता हैं हिमाचल प्रदेश राज्य की शिमला जिला पंचायत से थानाधार ग्राम पंचायत। दो सौ बाईस दो हज़ार बाईस तेईस में स्थानीय परियोजनाओं के लिए लगभग चौबीस लाख रुपए का आवंटन किया गया, जिससे रोजगार के अवसर उत्पन्न हुए और स्थानीय बुनियादी ढांचे में सुधार हुआ। तीसरे स्थान के विजेता।
ముప్పాళ్ళ గ్రామ, నేను కుసుమరాజు వీరమ్మని, ముప్పాళ్ళ గ్రామ సర్పంచ్ని, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ముప్పాళ్ళ గ్రామ బాగా అభివృద్ధి చేసాం కాబట్టి మాకు ఈ అవార్డును పొందాము. రాష్ట్రపతి గారి దగ్గర తీసుకున్నాం సార్, ఢిల్లీలో రాష్ట్రపతి గారి దగ్గర తీసుకున్నాం. మాకు అభివృద్ధి చేసినందుకు సామాజిక న్యాయ న్యాయం కోసం ఇచ్చారు సార్.
పంచాయతీ కార్యదర్శి, ముప్పాళ్ళ గ్రామ పంచాయతీ, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. మాకు సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో భాగంగా ఏడవ థీమ్ అయినటువంటి సామాజిక న్యాయము మరియు సామాజిక భద్రత అనే అంశం క్రింద జాతీయ భారతదేశంలోనే మొదటి ప్రైజ్ రావడం జరిగింది. ఈ అవార్డుని మన గ్రామ సర్పంచ్ గారు గౌరవ రాష్ట్రపతి చేతుల మీదుగా ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో అందుకోవడం జరిగింది. ఈ అవార్డు మా గ్రామానికి పొందడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు మాకు రా పొందినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు మా యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శశిభూషణ్ కుమార్ కుమార్ గారికి, మా యొక్క పంచాయతీరాజ్ కమిషనర్ గారు శ్రీ కృష్ణతేజ గారికి, మా జిల్లా కలెక్టర్ గారు లక్ష్మీషా గారికి, మా డిపిఓ గారు లావణ్య కుమారి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ శ్రీమతి తంగిరాల సౌమ్య గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా ఎంపీ గారు విజయవాడ కేశినేని చిన్ని గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా మా గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తూ ఇలాంటి అవార్డులు మరెన్నో సాధించాలని భావిస్తున్నాము. ఈ అవార్డు ద్వారా వచ్చినటువంటి కోటి రూపాయల నిధులని మా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించి మరిన్ని సంక్షేమ కార్యక్రమాల ద్వారా కానీ ఈ వీటి ద్వారా కానీ మా గ్రామాన్ని ఇంకా మరిన్ని మరింత అభివృద్ధి చేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి అవార్డులని ఎన్నో పొందేందుకు మేము అంతగా తప్పకుండా కృషి చేస్తామని తెలుపుతున్నాము. Thank you.